ప్రమద వినుత శివ నిగమ ప్రణుత శివ నమక చమక స్తుత పర శివ హర శివ నటన చరణ శివ తిమిర హరణ శివ చరమ తరణ పద పర శివ హర శివ. దీపం భయహరం దీపం భవహరం దీపరూపాన నీ దివ్య సందర్శనం. అంతరంగ మందిరం శీతశైల ప్రాంగణం తాపత్రయ హరమే నీ కాంతి సంప్రోక్షణం. ఈ ప్రమిద నీదే, ఈ చమురు నీదే, ఈ భక్తి కూడా నీదేల శివయ్య. నువ్విచ్చుకున్న ఈ కాంతితోనే ఈ రాజనాలు చెల్లించనివయ్య. ధగధగలా ఈ కోటి దీపోత్సవం ముక్కంటి నిను కొలుచు ప్రేమోత్సవం. ప్రమద వినుత శివ నిగమ ప్రణుత శివ నమక చమక స్తుత పర శివ హర శివ నటన చరణ శివ తిమిర హరణ శివ చరమ తరణ పద పర శివ హర శివ. మంగళ దీపముగా మా బ్రతుకు అంకితమై నీ కొరకు వెలగనివ్వు శ్రీ పదాల సన్నిధిలోన. వాంఛా భవనముల ఒడిదుడుకు అంటకనే కడవరకు కొనసాగనివ్వు సామగాన సన్నుతిలోన. మాలో పరంజ్యోతి నువ్వై నిండరా, సదా మాకు తోడై ఉండరా. ఈశా మహేశా సర్వేశా. ప్రమద వినుత శివ నిగమ ప్రణుత శివ నమక చమక స్తుత పర శివ హర శివ నటన చరణ శివ తిమిర హరణ శివ చరమ తరణ పద పర శివ హర శివ. శంభో శంకర హర శంభో శంకర శంభో శంకర ఓం నమః శివాయ.
ఇప్పుడు కొద్ది క్షణాల్లో deeparadhana కూడా జరిగిపోతుంది. చిట్ట చివరిగా
సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణమస్తు. సమస్త సుఖినో భవంతు సర్వే జన.
సంవత్సరాలు దాటిపోయిన తర్వాత కోతి బుద్ధులు వచ్చేస్తాయి. ఇదంతా కూడా మనది అనుకుంటాం, ఏది మనది కాదు, అంతా వాడిది, శివుడిది. శివసత్య ప్రణాభవ సక్రియారాం దేవ సత్య ప్రణాభవాయ.
చూద్దండి, ఐదు నిమిషాలు, ఒక్క నిమిషం, ఐదు నిమిషాలు.
ఇక్కడ అందరూ ఉన్నారు కదా సార్, ఆగండి.
అందరూ చెప్పాలి.
జనాలందరూ లైన్లోకి వచ్చేసిన తర్వాత మనం మొదలు పెడదాం.
అప్పుడు వెలిగించేద్దాం ఒక్క నిమిషం. శ్రీ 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 ఉమా సహిత రామలింగేశ్వర స్వామి వారి ప్రాంగణంలో మరి వరుసగా మూడవ సంవత్సరం మరి.
ప్రమద వినుత శివ నిగమ ప్రణుత శివ నమక చమక స్తుత పర శివ హర శివ నటన చరణ శివ తిమిర హరణ శివ చరమ తరణ పద పర శివ హర శివ. దీపం భయహరం దీపం భవహరం దీపరూపాన నీ దివ్య సందర్శనం. అంతరంగ మందిరం శీతశైల ప్రాంగణం తాపత్రయ హరమే నీ కాంతి సంప్రోక్షణం. ఈ ప్రమిద నీదే, ఈ చమురు నీదే, ఈ భక్తి కూడా నీదేల శివయ్య. నువ్విచ్చుకున్న ఈ కాంతితోనే ఈ రాజనాలు చెల్లించనివయ్య. ధగధగలా ఈ కోటి దీపోత్సవం ముక్కంటి నిను కొలుచు ప్రేమోత్సవం. ప్రమద వినుత శివ నిగమ ప్రణుత శివ నమక చమక స్తుత పర శివ హర శివ నటన చరణ శివ తిమిర హరణ శివ చరమ తరణ పద పర శివ హర శివ.
గుడి వెనకాల స్వామివారి ప్రసాదం ఏర్పాటు చేస్తున్నారు కమిటీ వారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు కార్తీక మాసంలో మంగళవారం రోజునాడు, అలాగే ఏకాదశి పర్వం. ఈ రోజునాడు మన jangareddy gudem గ్రామంలో బైనేరు శివాలయంలో ప్రాంగణంలో ఈ రోజునాడు కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించబడింది. అలాగే కోటి దీపోత్సవం యొక్క విశేషం ఏమిటి అనేసి అంటే మనం అన్ని మాసాల్లో కల్లా అతి విశేషమైనటువంటి మాసం ఏదైనా ఉందనేసి అంటే అది karthika masam. ఎందుకు karthika masam అయ్యా అనేసి అంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ అనేసి అంటే శివకేశవులు ఇద్దరు కూడా ఒకటే అని చెప్పబడేటువంటి మాసం karthika masam. ఎందుకే అనేసి అంటే మనం ఈ రోజునాడు కార్తీక మాసంలో మనం చేసే దానిలో ఏమిటంటే ఉదయం ఈశ్వరుని అర్చన చేస్తూ ఉంటాం. అలాగే దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు కార్తీక మాసంలో, దీపదానం అని సాలగ్రామ దానం అని అనేసి. అవన్నీ కూడా ఎవరికి చెందేలా చేస్తాం అనేసి అంటే కార్తీక దామోదరుడు, దామోదరుడు అనేసి అంటే విష్ణుమూర్తి, విష్ణుమూర్తి ప్రీతిగా మనం దాన ధర్మాలు చేస్తూ ఉంటాం. అలాగే మిగతా మాసాల్లో కల్లా పోలిస్తే మనం కార్తీక మాసంలో మాత్రమే ఆడవాళ్ళందరూ కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. దేని గురించి దీపారాధన చేస్తాం అయ్యా అనేసి అంటే మామూలుగా మనం ఒక్కొక్క ఒత్తుతో మనం దానం చేసినట్టయితే కనుక, ఒక ఒత్తితో దానం చేసినట్టయితే కనుక అది విష్ణుమూర్తి ప్రీతిగా మనం దానం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి అందులోనూ ఆవునేతితో మనం దీపారాధన చేసినట్టయితే కనుక విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అలాగే ఈ అజ్ఞానంలోంచి మనం జ్ఞానం అనే జ్యోతిని చూసి మా అందరికీ కూడా జ్ఞానాన్ని ప్రసాదించు స్వామి అనేసి మనం ఈశ్వరుడికి చెప్పుకోవడమే ఈ దీపోత్సవం. కాబట్టి మనం ఒక ఒత్తి వెలిగిస్తేనే ఎంతో విశేషమైన ఫలితం. అలాంటిది ఈ రోజునాడు మన jangareddy gudem గ్రామంలో కోటి దీపోత్సవ కార్యక్రమం మన పెద్దవాళ్ళందరూ కూడా నిర్వహించారు. కాబట్టి ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా పూర్తవుతోంది. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరూ కూడా ఎంతో ఆనందంగా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నారు. అలాగే ఇది గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా ఈ దీపోత్సవం జరగబడుతోంది. అలాగే ఇక ముందు కూడా స్వామివారి యొక్క అనుగ్రహం చేత ఈ దీపోత్సవం ఇలాగే దినదిన ప్రవర్ధమానంగా వెలుగుతూ ఎదరికి వెళుతూ ఉంటుంది. అలాగే వచ్చే సంవత్సరం మరికొంత విశేషంగా స్వామివారి యొక్క అనుగ్రహంతో చేసుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే భక్తులందరూ కూడా మీరు కూడా ఇళ్లలో మనకి కుదిరినంత వరకు అనేసి అంటే కార్తీక మాసంలో సోమవారం నాడే చేసుకోవాలి, లేదంటే మంగళవారం నాడే చేసుకోవాలని రూల్ ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా నిత్యం కూడా ఇంట్లో దీపారాధన చేసుకోండి. karthika masam కాదు, ప్రతి మాసంలోనూ ప్రతి రోజు నాడు కూడా ఇళ్లలో దీపారాధన చేసుకోవడం చాలా ముఖ్యం. ఎప్పుడైతే మన ఇంట్లో దీపారాధన జరుగుతూ ఉందో అప్పుడు ఇల్లు అభివృద్ధిలో ఉంది. కాబట్టి ఇది భక్తులందరూ కూడా గమనించి స్వామివారి యొక్క అనుగ్రహం పొందాలని కోరుతూ అందరికీ సెలవు. నా పేరు చిలకమరి సాయి కుమార్ శర్మ, మాది వేగేశ్వరపురం గ్రామం, తాళ్లపూడి మండలం.